కావలిపట్టణం ముస్నూరులోని 14వ వార్డ్ జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ఎన్డీఏ కూటమి తరఫున విజయం సాధించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఘన విజయం సాధించిన సందర్భంగా, అదేవిధంగా కావలి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అఖండ మెజారిటీతో గెలవడం సంతోషంగా ఉందని కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఆల శ్రీనాథ్ ఆధ్వర్యంలో ఘనంగా ఈ సంబరాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి వెంకట సుబ్బయ్య, కావలి నియోజకవర్గం అధికార ప్రతినిధి రిషికేష్, స్థానిక నాయకులు రవికుమార్, కృష్ణయ్య, మాల్యాద్రి, శివ, మురళీకృష్ణ, సురేష్, కావలి నియోజకవర్గ వీర మహిళలు కందుల కవిత తదితరులు పాల్గొన్నారు.
ఈ సాధించిన సెలబ్రేషన్ చేసుకునే దానికి ఇక్కడికి జన సైనికులు అయితే వీర మహిళలు అయితే జనసేన నాయకులు అయితే అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమికి ముఖ్య కారణమైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఘన విజయం సాధించటం మాకెంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కానీ, మోడీ గారికి కానీ, ప్రతి ఒక్కరికి ఇక్కడ కావలి నియోజకవర్గం తరపున గెలిచి నిలబడిన కావ్య కృష్ణారెడ్డి గారికి ముఖ్యంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారిని అయితే కొందరు వైసీపీ నాయకులు అసెంబ్లీ గేటు కూడా తాకలేదన్నారు చాలా మంది. ఈ రోజు వైసీపీ వాళ్ళు ప్రతి ఒక్కరిని గేటు గాడికి రానికుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే వల్లనే జరిగిందని మేమందరం భావిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇంత మెజార్టీ సాధించడానికి గల కారణం జన సైనికులు అయితే ఏమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ఏమి, బీజేపీ నాయకులు అయితే ప్రతి ఒక్కరి కృషి ఫలితంగానే అంతటి ఘనవిజయాన్ని అందుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా మన కావలిలో కావ్య కృష్ణారెడ్డి గారు 22,000 పైచిలుక మెజార్టీతో గెలవబోతున్నారు. 22,000 మళ్ళా 26,000 దాకా వచ్చింది ఇప్పుడు. ఇంతటి ఘన విజయం సాధించడానికి మా కావలిలో ప్రతి ఒక్కరూ జన సైనికులు అయితేమి, వీర మహిళలు అయితేమి, అదే విధంగా టీడీపీ నాయకులతో కలిసి ప్రతి ఒక్క ఏరియాలో కష్టపడి తిరిగి ఆయన కావ్య కృష్ణారెడ్డి గారికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ నిన్నటిదాకా మాదంటే మాదే విజయం అనుకున్నా మేము కూడా ఒక్కరోజు ఆగండి, ఎవరిది విజయమో తెలుస్తుందని మేము కూడా చెప్పడం జరిగింది. అదే విధంగా ఇక్కడ కాలు ఎగరేసే విధంగా కావలి జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ సమిష్టి కృషి ఫలితంగానే కావ్య కృష్ణారెడ్డి గారి విజయం తథ్యమైందని మేమందరం భావిస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ కృషికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
ధన్యవాదాలు. ముఖ్యంగా అవినీతికి మంచితనానికి ఒక అహంకారానికి మంచితనానికి జరిగిన యుద్ధంలో ఈరోజు మంచితనాన్ని గెలిపిస్తారని ప్రజలందరూ కూడా నిరూపించారు. మంచే గెలుస్తుందని చెప్పి నిరూపించారు. ఈరోజు ముఖ్యంగా ఎన్డీఏ కూటమి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవినీతిని గోడలని పగలగొట్టినటువంటి ప్రజలందరికీ ముఖ్యంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు పుట్టినరోజు గిఫ్ట్గా ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ముందుగా హ్యాపీ బర్త్డే అండి. ఈరోజు మీకు అందరూ జన సైనికులందరూ కూడా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ అందరూ కలిసి మీకు ఒక గిఫ్ట్ని ఇచ్చారు. ఈ గిఫ్ట్ మీరు స్వీకరిస్తారని మేమందరం భావిస్తా ఉన్నాం. ఈరోజు మా ఎమ్మెల్యే గారు, నూతన ఎమ్మెల్యేగా వచ్చినటువంటి కృష్ణారెడ్డి గారు మీకు ఒకటే చెప్పారు, రేపుండి ప్రజాస్వామ్యంలో ఉండాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. దీనికి ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ విజయానికి మా జన సైనికులందరూ కష్టం, మా వీర మహిళలుగా మా అక్క కానీ, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు కానీ, అదేవిధంగా అదిగో అన్న సుబ్బన్న కానీ, అట్టా అందరూ ప్రతి ఒక్క జనసేన నాయకులందరూ కూడా తన సొంత విజయంగా ఈరోజు భావిస్తా ఉన్నారు. అదేవిధంగా కృష్ణారెడ్డి గారు కాదు, మేమందరం అభ్యర్థులం అన్నట్టుగా మా సొంత ఎలక్షన్గా జనసేన పార్టీ కంటే కూడా ఈరోజు ఉమ్మడిగా పవన్ కళ్యాణ్ గారి పిలుపుని శిరసావహించి అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈరోజు ఈ విజయానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటి నుండి మొదలు పెడదాం సెలబ్రేషన్స్. ఈ 4 రోజులు సెలబ్రేషన్స్ చేసుకొని ప్రజలకి మనం చేయాల్సినటువంటి సేవ, ఇప్పటి వరకు దోచుకున్న నాయకులందరినీ కూడా మనం బయటకు లాగాల. మనం ప్రజలకి ఏం చేయాలనేది ఈ 5 సంవత్సరాలు చేసి ప్రభుత్వం అంటే ఈ విధంగా ఉంటది, దోచుకునే వాళ్ళు కాదు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు అంటే ప్రజలకి సేవ చేసేటువంటి పార్టీలు అని చెప్పేసి మనం అందరం తెలియజేద్దాం అని ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సందర్భంగా మేమందరం ఇక్కడ ఆనందంగా ఆనందోత్సాహాలతో ఇక్కడ కేకు కట్ చేస్తున్నామంటే అది పవన్ కళ్యాణ్ గారి పుణ్యమని చెప్పవచ్చు. ఆయన 2014 ఏ రోజైతే పార్టీ స్థాపించాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన వెంటబడి మేమందరము జన సైనికులుగా, వీర మహిళలుగా మేమందరం ఆయన తోటి మేమున్నాము మీ వెంటబడి అని మేము అప్పటి నుండి ఇప్పటి వరకు చేస్తా ఉన్నాం. ఆ ఫలితమే, ఆయన కష్టమే ఈ రోజు ఫలించిందని చెప్పవచ్చు. దగ్గర దగ్గర 70,384 ఓట్ల మెజార్టీతో వంగ గీత మీద గెలిచాడంటే అది రికార్డు. కాబట్టి ఇది చరిత్ర. ఆయన రాబోయే రోజుల్లో అదే పిఠాపురాన్ని సొంతం చేసుకొని ఆయన ప్రతి సార్వత్రిక ఎన్నికల్లో అఖండ మెజార్టీతో, లక్ష మెజార్టీతో ప్రతిసారి గెలవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ మన కావలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అన్న గారికి 26,000 చిల్లర మెజార్టీతో గెలుపొందాడు. ఇది చిన్న విషయం కాదు, కావలిలోనే చరిత్ర. అంతకుముందు ఎప్పుడు కూడా 10,000 15,000 మెజార్టీ ఎవరికైనా వచ్చింది. కానీ కావ్య కృష్ణారెడ్డి అన్న గారు 26,000 చిల్లర పైచిలుకుతో ఈ రోజు అత్యధిక మెజార్టీతో గెలిచాడంటే అది ఒక చరిత్ర. అన్న కావ్య కృష్ణారెడ్డి అన్న, రాబోయే రోజుల్లో కావల్లో ఎన్ని అరాచకాలు జరిగినాయో అన్నిటిపైన ఒక బయటికి తీసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో 21 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే 21 అసెంబ్లీ స్థానాలు ఈరోజు అత్యధిక మెజార్టీతో గెలుపొందాయంటే 100% గెలుపంటే చిన్న విషయం కాదు, ఇది ఒక రికార్డు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ 175కు 175 పోటీ చేసి అన్ని గెలిచి దానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.